పెద్ద తరం కనుమరుగవుతోంది. ఒక్కొక్కరుగా మనకు శాశ్వత వీడ్కోలు పలుకుతూ ఒక తరం కనుమరుగవుతోంది. అన్నం తినే ముందు ఇతరుల ఆకలి గుర్తించిన తరం, ఇరుకు ఇళ్లలో గొప్ప ప్రేమతో బతికిన తరం, బాధ్యతల్ని ఎరిగిన తరం, నేను అనకుండా మనం అంటూ బతికిన తరం, డిగ్రీలు లేకున్నా జీవితాన్ని చదివిన తరం, గడియారం లేకున్నా సమయాన్ని సద్వినియోగం చేసుకున్న తరం, ఇంటర్నెట్ చూడకుండా జ్ఞానాన్ని నింపుకున్న తరం, క్యాలిక్యులేటర్ లేకున్నా లెక్కలు చేయగలిగిన తరం, మొబైల్ ఫోన్లు లేకున్నా స్నేహ సంభాషణలకు లోటు లేని తరం, టీవీలు లేకున్నా వినోదంగా కాలం గడిపిన తరం, జీపీఎస్లు లేకున్నా గమ్యం ఖచ్చితంగా చేరగలిగిన తరం, సాంకేతికత లేకున్నా సుఖ సంతోషాలతో బతికిన తరం, ఏసీలు కూలర్లు లేకున్నా ఆరుబయట హాయిగా నిద్రించిన తరం, మినరల్ వాటర్కు బదులు చెరువు బావి నీళ్లు తాగి ఆరోగ్యంగా బతికిన తరం, పిజ్జాలు బర్గర్లు కాకుండా పీచు మిఠాయిలు పేలాలు తిని ఆనందంగా బతికిన తరం, రాత్రుళ్ళు ఇంటి అరుగులపై హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా బ్రతికిన తరం, ఆరో ఏడు వచ్చే వరకు పిల్లల బాల్యాన్ని ఆటపాటలతో నింపిన తరం. ఆ తర్వాత పైసా లేని సర్కారు బడుల్లో తెలుగు మీడియంలో పిల్లలను చదివించి అటు తెలుగులోనూ ఇటు ఇంగ్లీష్లోనూ పండితులు అయ్యేలా పిల్లలను తీర్చిదిద్దిన తరం. కిలోమీటర్ల దూరాన్ని సైతం అవలీలగా నడవగలిగిన తరం. క్రమశిక్షణ తప్పిన పిల్లవాడికి స్కూల్లో టీచర్ 4 దెబ్బలు వడ్డిస్తే వాడికి మరో 10 దెబ్బలు ఇంట్లో వడ్డించిన తరం. వీధి నాటకాలను, తోలుబొమ్మలాటలను, బుర్రకథలను ఆస్వాదించిన తరం. సెన్సార్ అవసరం లేని సందేశాత్మక తెలుపు నలుపు సినిమాలు చూసిన తరం. ఇంటి ముంగిటిని ముగ్గులతో అలంకరించిన తరం. పని మనుషులతో, యోగాలతో, జిమ్ములతో పని లేకుండా బండెడు చాకరీ చేసుకుంటూ చెమటను చిందించి వందేళ్లు బతికిన తరం. బంధాలకు, బంధుత్వాలకు విలువనిచ్చిన తరం. ఆస్తుల కన్నా ఆప్యాయతలకు, అనుబంధాలకు ప్రాముఖ్యత ఇచ్చిన తరం. ఉమ్మడి కుటుంబాలుగా ఆనందంగా జీవించిన తరం. భేదాభిప్రాయాలు ఉన్నా అందరినీ కలుపుకొని వెళ్ళగలిగిన తరం. వ్యాపారంలో కల్తీకి చోటివ్వని తరం. ఇతరుల మేలు కోరుకున్న తరం.
నీతి నిజాయితీలతో మోసాలు చేయకుండా బతికిన తరం. రాళ్ళు తిన్నా అరిగించుకోగలిగిన తరం. కార్పొరేట్ హాస్పిటల్స్ లేకున్నా ఆరోగ్యంగా జీవించిన తరం. హార్ట్ అటాక్, క్యాన్సర్ల గురించి తెలియని తరం. బీపీలు, షుగర్లను దరికి చేరనీయని తరం. లాంతర్లతో జీవితంలో వెలుగులు నింపుకున్న తరం. కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొన్న తరం. ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలనే దురాశ లేకుండా ఆనందంగా జీవించిన తరం. ఆడంబరాలకు దూరంగా ఉన్న తరం. పోస్టు కార్డులపై సంభాషణలు జరిపిన తరం. త్యాగాలతో పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తరం. కులమతాలకు అతీతంగా సోదరభావంతో బతికిన తరం. కాఫీ టిఫిన్లు లేకుండా చద్దన్నం తిని స్కూలుకు పరిగెత్తిన తరం. అలాంటి తరంలోని అపురూపమైన వ్యక్తులు నేడు ఒకరొకరుగా మనల్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారిని కోల్పోతూ ఉంటే సర్వం కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది. వెళ్ళిపోతున్న ఆ తరం వాళ్ళ నుండి ఈ తరం ఏం నేర్చుకోకపోతే భవిష్యత్తు అంధకారమే. చదివితే హృదయం తడిసి ముద్దవుతోంది. ఆ తరం నిజంగా మన సంస్కృతి, మన విలువల ప్రతిరూపం. వాళ్ళలాంటి మనుషులు మళ్ళీ రారు. వారిని కోల్పోవడం అంటే మన మూలాలను కోల్పోవడమే. ఆ తరం చూపిన విలువలు, ప్రేమ, నిజాయితీ ఈ తరం నేర్చుకోవాలి. సాంకేతికతతో ముందుకు వెళ్తున్నాం, కానీ విలువలతో వెనక్కి వెళ్తున్నాం. ఆ తరం మనకు మానవత్వం అంటే ఏమిటో నేర్పింది. లాంతర్ల కాంతిలో వెలుగులు నింపింది ఆ తరం. కరెంటు దీపాల వెలుగులో చీకట్లు పెంచుకుంటోంది ఈ తరం. వాళ్ళు మనకి నేర్పింది ప్రకృతితో సహజీవనం. మనం నేర్చుకుంటున్నది యాంత్రిక జీవనం, బ్రతుకు గమనం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్లో ఉన్న అన్ని వీడియోలు మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.